నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్న చింతకుంట మండలం పార్థిపురం గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తెలుగు శివకుమార్ ఎన్ఎస్టీవీ రిపోర్టర్ జరీనా బేగంతో ముఖాముఖి కార్యక్రమం.
కాబోయే సర్పంచ్ టి శివకుమార్ గారితో ఎన్ఎస్టీవీ ముఖాముఖి. సార్, మీరు జిఎంఆర్ గారు బలపరిచిన అభ్యర్థి కదా? జిఎంఆర్ గారి నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ ఉంది?
అన్నగారి నుంచి మాకు అన్ని రకాలుగా కూడా ఫుల్ సపోర్ట్ ఉంది. పార్టీ పరంగా కానీ, వ్యక్తిగతంగా కానీ, అభివృద్ధి పరంగా కానీ అన్ని రకాలుగా ఆయన సపోర్టు మాకు ఎప్పుడు ఎల్లవేళలా ఉంటుంది.
మీరు గెలిచాక ఏం చేయాలనుకుంటున్నారు సార్?
అందరూ కూడా అభివృద్ధి చేస్తాం, అభివృద్ధి చేస్తామని చెప్పుకోవడమే. జిఎంఆర్ అన్న గారు కూడా గెలిచిన తర్వాత కూడా దాదాపు 18 గంటలు పనిచేస్తూ ఆయన ఏ విధంగా అయితే అహర్నిశలు కష్టపడి నియోజకవర్గం కోసము, ప్రజల అభివృద్ధి కోసం ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో, గెలిచిన తర్వాత నేను కూడా ప్రధానంగా ఆయన అడుగు జాడల్లో నడుస్తూ ఈ గ్రామానికి నేను కూడా ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి వారికి అభివృద్ధికి నేను తోడ్పడతాను.
ఇక్కడ ఎన్ని వార్డులు ఉన్నాయి అండ్ ఎన్ని వార్డులను మీరు గెలవగలరని ఆలోచిస్తున్నారు?
ఈ గ్రామంలో మొత్తము 10 వార్డులు ఉన్నాయి. 10 వార్డులకు కానీ మేము దాదాపు 7 వార్డులు గెలుస్తామని అనుకుంటున్నాం.
Thank you so much sir, congratulations. మీరు గెలవాలని ఎన్ఎస్టీవీ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.